హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే బెల్లం పరమాన్నాన్ని పాలు విరిగిపోకుండా కరెక్ట్ కొలతలతో ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోండి. ఈ బియ్యం మీరు రేషన్ బియ్యాన్ని కానీ సోనా మసూరి కానీ ఏవైనా సరే తీసుకోవచ్చండి. వీటిని శుభ్రంగా నీళ్లు పోసి 2-3 సార్లు కడిగి నీళ్ళన్నీ వంచేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వంచేసిన తర్వాత బియ్యం ములిగేంత వరకు నీళ్లను పోసి ఈ బియ్యాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మరొక గిన్నె తీసుకుని మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల చిక్కగా ఉన్న పాలను వేసుకోవాలి. ఈ పాలను ముందుగా కాయాల్సిన అవసరం లేదండి, పచ్చి పాలనే వేసుకోవాలి. ఇప్పుడు మరొక 2 కప్పుల నీళ్లను వేసుకోవాలి. పాలు నీళ్లు కలిపి మొత్తంగా 7 కప్పులు వచ్చేటట్లుగా వేసుకోండి. ఇప్పుడు ఈ పాల గిన్నెను స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో పొంగొచ్చేంత వరకు పొంగించాలి. పాలు ఇలా పొంగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి. ఈ బియ్యం వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలతో నిదానంగా బియ్యాన్ని ఉడకనివ్వాలి. ఇలా ఉడకటానికి మనకి కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. మనం తీసుకున్న బియ్యాన్ని బట్టి కూడా టైం పడుతూ ఉంటుంది. పాత బియ్యం అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కొత్త బియ్యం అయితే కొంచెం తొందరగానే ఉడికిపోతాయి. అన్నం ఈ విధంగా మెత్తగా ఉడకాలండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెను కిందకు దించి 2 కప్పుల తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. 2 కప్పుల బెల్లం అయితే తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పైన మూత పెట్టి అలా ఉంచామంటే వేడికి కొంచెం బెల్లం కరుగుతుందండి. ఈ లోపు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై పోపు గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నేతిలో జీడిపప్పు, కిస్మిస్ వేసి దోరగా వేగనివ్వాలి. మీ దగ్గర బాదం పప్పు ఉంటే బాదం పప్పునైనా సరే వేసుకోవచ్చండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పరమాన్నం పైన మూత తీసి అర స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. ఈ యాలకుల పొడి చేసేటప్పుడు కొంచెం పంచదార వేసుకుని నూరుకోండి, తొందరగా నలుగుతుంది. ఈ బెల్లాన్ని యాలకుల పొడిని అన్నానికి పట్టేటట్లుగా బాగా గరిటతో కలుపుకోవాలి. ఈ అన్నంలో ఉన్న వేడికి బెల్లం కరిగిపోతుందండి. మీరు స్టవ్ ఆన్ చేసి కలిపారంటే పాలు విరిగిపోతాయి.
ఇలా కలుపుకుని చూడండి, పాలు అనేవి అసలు విరగవు. ఇలా బెల్లం అంతా కలిసిన తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ బెల్లం పరమాన్నాన్ని ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు కొంచెం పలుచగా ఉన్నా ఇది చల్లారేసరికి కొంచెం చిక్కబడుతుందండి. ఇలా చేసిన పరమాన్నం చాలా రుచిగా ఉంటుంది. ఈ పండక్కి మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.